కేంద్ర ప్రభుత్వం మరోసారి భారతరత్న పురస్కారాలను ప్రకటించింది. హరిత విప్లవ నిపుణులు ఎంఎస్ స్వామినాథన్, మాజీ ప్రధాని పివి నరసింహరావు, మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్లకు భారతరత్న వరించింది. ఒకే ఏడాది ఐదుగురుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. భారతరత్న ప్రకటనపై ప్రధాని నరేంద్ర మోడీ తన ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఇదివరకే బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, మాజీ ఉప ప్రధానమంత్రి లాల్ కృష్ణ అద్వానీలకు ఈ అవార్డును కేంద్రం ప్రకటించిన విషయం తెలిసిందే. ఎల్కే అద్వానీ మినహా మిగిలిన ముగ్గురికి మరణానంతరం ఈ ప్రతిష్టాత్మక పురస్కారం లభించింది. ఈ సందర్భంగా పీవీకి భారతరత్న రావడంపై ఇరు తెలుగు రాష్ట్రాల్లో సంతోషం వ్యక్తమవుతుంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్కేపల్లిలో పివి జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదహారు వరకు భారత్ ప్రధానిగా ఆయన సేవలందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ ముప్పై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి పది వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాలుగో ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. కేంద్ర హోంమంత్రి, భారత విదేశాంగ మంత్రి, భారత రక్షణ మంత్రిగా ఆయన దేశానికి ఎనలేని సేవ చేశారు. ఈ రోజు భారత్ బలమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతుండటం వెనుక ఆయన ఆ రోజు వేసిన పునాదులే కారణం. chaudhary charan singh స్వాతంత్ర భారత ఐదో ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆయన రైతు బాంధవుడిగా పేరు గడించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై జూలై పద్నాలుగు వరకు దాదాపు ఏడాది పాటు ప్రధానిగా సేవలందించారు. యూపీలో మొదటి కాంగ్రెసేతర ముఖ్యమంత్రి chaudhary charan singh. వ్యవసాయ రంగంలో ముఖ్యంగా రైతులకు మేలు చేసే ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. భారతదేశ హరిత విప్లవ పితామహుడిగా మన్ననలు అందుకున్న వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ వ్యవసాయ రంగంలో చేసిన విశేష సేవలకు కేంద్ర భారతరత్న అవార్డును ప్రకటించింది. వ్యవసాయం, రైతుల సంక్షేమంలో దేశానికి చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఎంఎస్ స్వామినాథన్కు భారతరత్న ప్రకటించింది.